చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ సదానందం కోపం. పెళ్ళయి కొత్తగా కాపురానికి వచ్చింది అరుణ. ఆమెది వేరు కాపురం. అత్తింటివారు పుట్టింటివారు కూడా మరీ మరీ చెప్పారు. ఆమె భర్త సదానందం అన్ని విధాలా మంచివాడు, యోగ్యుడు. ఎటొచ్చి అతడికి కోపం ముక్కు మీద ఉంటుంది. సదానందం పట్నంలో పెద్ద ఇల్లు అద్దెకి తీసుకున్నాడు. ఆ ఇంట్లో నాలుగు గదులున్నవి. ఇంటి వెనుక పళ్ళ చెట్లు, కూరగాయల పాదులు ఉన్నవి. ఆ ఇల్లు అరుణకు ఎంతగానో నచ్చింది. ఒక వారం రోజులు హాయిగా గడిచిపోయినాయి. ఆ వారం రోజుల్లోనూ సదానందం భార్యతో ఎన్నో మార్లు, అంతా నన్ను కోపిష్టి అంటారు, కానీ అది నిజం కాదు. ఇతరులు నన్ను రెచ్చగొడితేనే నాకు కోపం వస్తుంది, మామూలుగా రాదు. ఏమైనా నీ మీద మాత్రం నాకు కోపం రాదు అని చెప్పాడు. అలా వారం గడిచాక సదానందం భార్యతో, ఇల్లు చాలా పెద్దదిగా ఉంది, నీకు పని మనిషిని కుదుర్చుతాను అన్నాడు. ఎందుకండి, ఇంట్లో ఒకెతను ఉండి ఏం చెయ్యాలి? అన్ని పనులు నేనే చేసుకోగలను అన్నది అరుణ. సదానందానికి చాలా కోపం వచ్చింది. ఈ ఇంటి పనంతా ఒక్కరి వల్ల అయిపోతుందని నీ అభిప్రాయం అంటే నేను చెయ్యాలని అంతే కదా, అలాగే చేస్తాలే అంటూ ఆ రోజు ఉదయం అతను ఇల్లంతా ఊడ్చి అంట్లు తోమి బట్టలుతికి అప్పుడు కచేరీకి వెళ్ళాడు. మరొక రోజు సదానందం ఆమెను, ఇల్లు బాగున్నదా అని అడిగాడు. ఎంతో బాగున్నదంటూ తల ఊపింది అరుణ. ఎందుకు బావుండదు, దీనికోసం బోలెడు అద్దె కడుతున్నాను. ఇంత అద్దె చెల్లించేందుకు జీతం చాలవద్దా అని సదానందం వెంటనే పెరట్లోకి వెళ్ళి మొక్కలన్నిటికీ పాదులు తవ్వి నీళ్లు చిమ్మి వచ్చాడు. అరుణ తను సాయం చేస్తానంటే కసిరి పారేశాడు. భర్త కోపం అరుణకు వింతగా తోచింది. కోపం వచ్చినప్పుడు అతను తనను తాను నానా శ్రమ పెట్టుకుంటాడు, ఉపయోగకరమైన పనులే చేస్తాడు. అరుణ పొరుగింటావిడతో తన బాధ చెప్పుకున్నది. ఇలాంటి కోపం నా భర్తకు ఉంటే ఎంతో బావుండును కదా, నీ అంత అదృష్టవంతురాలిని ఎక్కడా చూడం అన్నదావిడ. ఇలా ఉండగా ఒక రోజున సదానందం ఇంటికి ఒక సాధువును వెంటబెట్టుకుని వచ్చాడు. ఆ సాధువుకు ఎన్నో మహిమలున్నాయని ప్రతీతి. తన భార్య అన్ని విధాలా మంచిదే కాని మాటిమాటికి తనను రెచ్చగొడుతుందని ఆమె స్వభావాన్ని మార్చమని అతను సాధువును కోరాడు. సాధువు అరుణను పిలిచి, నీకు నీ భర్త అంటే అయిష్టమా అని అడిగాడు. అరుణ అడ్డంగా తల ఊపింది. నీవు అతడి స్వభావంలో ఏదైనా మార్పు రావాలని కోరుకుంటున్నావా అని అడిగాడు సాధువు. అరుణ అవునన్నట్లు తల ఊపింది. అదేమిటో చెప్పు అన్నాడు సాధువు. అరుణ భయం భయంగా సదానందం కేసి చూసింది. భయం లేదు, చెప్పు అన్నాడు సాధువు. నా భర్తకు వల్లమాలిన కోపం, మీరది తగ్గించాలి అన్నది అరుణ.
నీ భర్త కోపం తగ్గుతుంది. అందుకు నువ్వు ఒక మాసం పాటు ఒంటిపూట భోజనం చెయ్యాలి అన్నాడు సాధువు. అరుణ అందుకు వెంటనే అంగీకరించింది. సాధువు ఆమె చెవిలో ఏదో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని సదానందంతో, పాపం నీ భార్యకు నువ్వంటే ఎంతో ఇష్టం. ఆ వయసులో మనుషులకు ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయినా ఒంటిపూట భోజనానికి సిద్ధపడిందంటే ఆమెకు నీ కోపం వల్ల చాలా బాధ కలుగుతూ ఉండి ఉండాలి అన్నాడు. అంతా నాటకం స్వామి అని కోపం వచ్చినప్పుడు తను ఏమేం చేసేది అంతా వివరంగా సాధువుకు చెప్పాడు సదానందం. సాధువు అంతా చిరునవ్వుతో విని, నీ కోపం వల్ల నీకు నష్టం, నీ భార్యకు లాభం. అయినప్పటికీ నీ భార్య నీ కోపం పోవాలనే చూస్తున్నది అంటే ఎంతో ఉత్తమురాలు. అటువంటి భార్య దొరకటం నీ అదృష్టం అన్నాడు. సదానందానికి ఆ మాటల్లో నిజమున్నదనిపించింది. కానీ భార్య కారణంగా తాను సాధువు చేత మాట పడవలసి వచ్చిందని చాలా కోపం వచ్చింది. సాధువు వెళ్ళిపోగానే అతను భార్య మీద మండిపడి అప్పటికప్పుడు నీళ్లు తోడి ఇల్లంతా శుభ్రంగా కడగటం మొదలుపెట్టాడు. అరుణకు ఏం చెయ్యాలో తోచక ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి సాయంత్రానికి తిరిగి వచ్చింది. ఎక్కడికి వెళ్ళావు అని కోపంగా అడిగాడు సదానందం. పొరుగింట్లో పని చేయటానికి వెళ్ళాను అన్నది అరుణ. సదానందం మరింత కోపంగా, అంత కర్మ నీకేం పట్టింది అని అడిగాడు. కర్మ కాదు, కోపం. అనవసరంగా మీరు నా మీద కోప్పడుతూ ఉంటే నాకు కోపం వస్తున్నది, నాకు పని చెయ్యాలనిపిస్తుంది. ఇంట్లో పని మీరు చెయ్యనివ్వరు, అందుకని పొరుగింట్లో పని చేస్తున్నాను అన్నది అరుణ. నువ్వు పొరుగింట్లో పని చేస్తే నా పరువేం కావాలి అన్నాడు సదానందం. మీ పరువుకు ఏ భంగమూ రాదు. నా భర్తకు అనారోగ్యంగా ఉన్నదని, ఆయనకు తిరిగి ఆరోగ్యం కలగాలంటే ఒక సాధువు ఇలా పొరుగింట్లో పని చేయమన్నాడని ఆ ఇంటివారికి చెప్పాను అన్నది అరుణ. ఏమైనా సరే నువ్వు పరాయి ఇంట్లో పనిచేయటానికి వీల్లేదు అన్నాడు సదానందం. మీరు మన ఇంట్లో ఇలా పనిచేసినంతకాలం నేను పరాయి ఇంట్లో పని చేస్తూనే ఉంటాను అన్నది అరుణ. ఇంట్లో నేను పనిచేయటం వల్ల నీకు నష్టమేమిటి అన్నాడు సదానందం. నేను పరాయి ఇంట్లో పనిచేయటం వల్ల మీకు నష్టమేమిటి? మీ కోపం నాకు సాయపడుతున్నది, నా కోపం పొరుగింటి వాళ్లకు సాయపడుతున్నది అన్నది అరుణ. భార్యతో ఇంత వాదు జరిగాక సదానందానికి అసలు విషయం అర్థమైంది. భార్య అంటే తనకు ప్రేమ, అందువల్లే ఆమె కష్టపడితే తను చూడలేడు. అదేవిధంగా ఆమెకు తనంటే ప్రేమ, తను కష్టపడితే ఆమె చూడలేదు. ఈ విషయమే సాధువు కూడా చెప్పాడు. నన్ను మన్నించు అరుణ, ఇక ఎన్నడూ నీ మీద కోపం తెచ్చుకోను అన్నాడు సదానందం. సాధువు చెప్పిన ఉపాయం ఫలించింది. ఆయన చెప్పినట్లే నెల రోజుల పాటు ఒంటిపూట ఉపవాసం కూడా ఉంటాను అని భర్త ఎంత చెప్పినా వినకుండా అలాగే చేసింది అరుణ.
ఆమెతో పాటే అన్ని రోజులు సదానందం కూడా ఉపవాసాలున్నాడు. ఆ తర్వాత నుంచి ఆ భార్యాభర్తలిద్దరూ ఒకరిపై ఒకరు కోపగించుకోకుండా ఒకరికొకరు సాయపడుతూ సుఖంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.